ఇంటి నెంబర్ల సూత్రధారి డీసీ డిప్యూటీ కమిషనర్ ఖాళీ స్థలానికి కేటాయించిండ్రు నెంబరు. కోర్టు కేసులు కంప్లైంట్స్ ఉన్నా పట్టించుకోని వైనం, వేరే లాగిన్తో అలాట్ చేసిన AlwalDC తప్పు చేసి కప్పుపుచ్చుకునేందుకు తంటాలు, ఫిర్యాదులు వస్తుండటంతో నోటీసులు. అయితే అల్వాల్లోని ఖాళీ స్థలాలకు 80 ఇంటి నెంబర్లను కేటాయించిన GHMC circle deputy commissioner Srinivas Reddy ఇప్పుడు అడ్డంగా బుక్ అయినట్టు తెలుస్తుంది. కోర్టులో కేసులున్న ఇంటి నెంబర్లు, భవన నిర్మాణ అనుమతులు ఇవ్వొద్దని ఫిర్యాదులు ఉన్న ఇంటి నెంబర్ల కేటాయింపుతో ఆయన కీలక పాత్ర పోషించారనే చర్చ జరుగుతుంది. అయితే విషయం బయటకు రావడంతో చేసిన తప్పును కప్పుపుచ్చుకునేందుకు నానా తంటాలు పడుతున్నట్లు తెలుస్తుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే ఇంటి నెంబర్లు ఇచ్చామని చెప్పి తప్పించుకోవాలని చూస్తుండడం చర్చనీయాంశంగా మారింది. మరి ఆన్లైన్లో అందరు అప్లై చేసుకుంటారు, మరి టకాటకా ఇచ్చేస్తారా? ఇప్పుడు ఏ నెంబరు ఎక్కడ నిషేధిత ప్లేసులు ఉన్నాయి, ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వకూడదు? మరి ఆన్లైన్లో రాగానే మరి మీరు ఫీల్డ్కి వెళ్ళాలి కదా, అది కరెక్టా కాదా అనేది చేసుకోవాలి కదా. ప్రతిదానికి సర్వే నెంబర్ అయితే ఉంటుంది కదా, సర్వే నెంబర్ పక్కకు పెట్టి ఇంటి నెంబర్ల మీద ఆల్రెడీ కోర్టుల కేసులు ఉన్న వాటికి కూడా ఇచ్చిందట. మరి ఈ సార్ ఎప్పటి నుంచి నడుస్తుందో తెలియదు, ఇప్పటికి 80 ఇంటి నెంబర్లు ఇచ్చిందట. ఇట్లా ఉంటుంది. ఇదంతా ఏంది, ఎప్పుడైతే ధరణి అనేది ఎప్పుడైతే పురుడు పోసుకుందో, పురుడు పోసుకున్నాక ఇవన్నీ జరిగినాయి. ధరణి వచ్చినాక.